అఖండ బ్లాక్ బస్టర్ కావడంతో బాలయ్య హవా మళ్లీ మొదలైంది. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో unstoppable talk show super hit కావడం బాలయ్యలోని మరో కోణాన్ని చూపించింది. సీరియస్ గా ఉంటే బాలయ్యలోని జోవియల్ యాంగిల్ ని పోర్ట్రేట్ చేసింది అన్స్టాపబుల్ టాక్ షో. 2023 సంక్రాంతి బరిలోకి వీరసింహారెడ్డిగా దిగుతున్నాడు బాలయ్య. మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా రంగంలోకి వస్తున్నాడు. పండగల సందర్భంలో డబ్బింగ్ చిత్రాలకు థియేటర్లు ఇవ్వలేమని, స్టేట్ చిత్రాలకే ఇస్తామని ప్రముఖ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్ దిల్ రాజు 2019లోనే ప్రకటించాడు. కానీ తన మాటని తానే తప్పి 2023 సంక్రాంతికి డబ్బింగ్ చిత్రం వారసుడికి థియేటర్లను కేటాయిస్తున్నాడనే విమర్శ ఉంది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ, అనిల్ రావిపూడి కాంబోలోని కొత్త చిత్రం NBK 108 పూజా కార్యక్రమాలు రీసెంట్ గా జరిగాయి. ఈ కార్యక్రమానికి దిల్ రాజుతో పాటు వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి చిత్రాల నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వారు హాజరయ్యారు. అక్కడ దిల్ రాజుని బాలయ్య ఆడుకున్నారంటూ వార్తలు వెలువడ్డాయి. నిన్ను దిల్ రాజు అని ఎందుకంటారు, నువ్వు రాజువి కాదు కదా అని దిల్ రాజుని అన్నారట బాలయ్య. రాజు నా నిక్ నేమ్, దిల్ సినిమా తర్వాత అందరూ నన్ను దిల్ రాజు అంటున్నారు అని జవాబిచ్చారట దిల్ రాజు. వెంటనే బాలయ్య రాజే కాదు, నీలో దిల్ కూడా లేదు అని ఫనీగా కామెంట్ చేశారట బాలయ్య. ఇలా దాదాపు 15 నిమిషాల పాటు దిల్ రాజుని బాలయ్య ఆడుకున్నారంటూ ఇన్నర్ టాక్ మొదలైంది.